ప్రియమైన రైతు సోదరులందరికీ విజ్ఞప్తి, వ్యవసాయానికి మూలాధారం విత్తనం. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా విత్తనం వేసేటప్పుడే సరైనటువంటి విత్తనాన్ని ఎంచుకోవటం ప్రధానమైనటువంటి బాధ్యత. గత కొంతకాలం క్రితం మనమే రైతుల దగ్గర నుంచి విత్తనాలు సేకరించి మనమే విత్తనాలు దాచుకొని వాటిని మళ్ళీ సంవత్సరం ఉపయోగించుకునే పరిస్థితులు ఉండేవి. కానీ రాను రాను విత్తన కంపెనీల ద్వారా మనం విత్తనాలు సేకరించుకునే పద్ధతి వచ్చింది. దానివల్ల కొన్ని విత్తన కంపెనీలు కూడా రైతాంగాన్ని మోసం చేసే పరిస్థితికి వచ్చాయి. కాబట్టి రైతు జీవితం విత్తనంలో దెబ్బతింటే శాశ్వతంగా ఆ రైతు కుదేలయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క సహకారంతో శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ ఒక మంచి విత్తనాలని తయారు చేసి గ్రామానికి ముగ్గురు చొప్పున రైతులకు వాటిని అందించి వరి కానీ, కంది కానీ, పెసలు కానీ ఇటువంటి విత్తనాలని రైతుల ద్వారానే పండించి తోటి రైతులకు అందించేటటువంటి సౌకర్యాన్ని కల్పించాలని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున వాటిని రైతాంగానికి పంచాలనే ఉద్దేశంతో విశ్వవిద్యాలయం చేసే కృషి అభినందనీయం. దానికి వ్యవసాయ శాఖ పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ విత్తనాన్ని రైతే సొంతంగా తయారు చేసి తోటి రైతులకు ఇచ్చేటటువంటి అవకాశాన్ని తీసుకోమని చెప్పి తెలంగాణ రైతు సోదరులందరికీ విజ్ఞప్తి. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమం విజయవంతంగా నడవాలని చెప్పి కోరుకుంటూ వ్యవసాయ శాఖ పరంగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి విశ్వవిద్యాలయానికి మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ధన్యవాదాలు.